జీవన విధానం మార్చుకుంటా వస్తే అన్ని జబ్బుల నుంచి బయటపడతారు. ఈ రోజు కూడా ఆ ప్రకృతి వనంలో నేను 10K run చేసి ఆ గ్రూప్ లో కూడా పోస్ట్ చేసి 10K పరిగెత్తగలుగుతాడు. Ageing no bar. So right food ఉంటే మీరు యంగ్ గా బతికిన రోజులు యాక్టివ్ గా, ఆనందంగా, హ్యాపీగా ఉంటారు. సో ఇన్ని అద్భుతమైన గుణాలుండే క్యాస్టర్ ఆయిల్ ఆముదంని 15 డేస్ ఒకసారి మీ జీవన విధానంలో భాగంగా మార్చుకొని వాడండి. ఈ స్కిన్ జబ్బులు కానీ, ఇమ్యూనిటీ కానీ, తల వెంట్రుకలు వేవ్గా పెరిగేది కానీ, కాన్స్టిపేషన్ ఉంటే క్లియర్ అప్ చేసేది కానీ, లింఫాటిక్ గ్లాండ్స్ అన్నింటినీ క్లీన్స్ చేసి బాడీలో ఉండే టాక్సిన్స్ అన్నింటినీ డీటాక్సిఫై చేయడం కానీ, ఇన్ని అద్భుతమైన గుణాలు మనము క్యాస్టర్ ఆయిల్ ద్వారా పొందొచ్చు. అందరూ at least once or twice try చేసి మీ ఎక్స్పీరియన్సెస్ మీరు చూసుకోండి. వీలైనంత వరకు ఇంట్లో ఉండేట్టుగా చూసుకోండి. మీకు.